Jagathiki mulam guruvu, ప్రగతికి మార్గం గురువు, కమ్ముకున్న చీకట్లను తరిమే కాంతి కిరణమే గురువు, ఆశయ సాధన సంగ్రామంలో ఆయుధమేగా గురువు. jagathiki mulam guruvu, ప్రగతికి మార్గం గురువు, jagathiki mulam guruvu, ప్రగతికి మార్గం గురువు. కన్నవారి కన్నా ఉన్నత భావములే కలిగి, చేతి కందిన శిలను ఉలితో శిల్పముగా నను మలచి, కన్నవారి కన్నా ఉన్నత భావములే కలిగి, చేతి కందిన శిలను ఉలితో శిల్పముగా నను మలచి, విద్యా వివేకము విలువలనెన్నో బోధించి, పరిపూర్ణతనిచ్చే మాధవుడే కద గురువు. jagathiki mulam guruvu, గతికి మార్గం గురువు, jagathiki mulam guruvu, ప్రగతికి మార్గం గురువు. ఎంతటి చరిత్రకారులైన సిద్ధాంతకర్తలైనా, ప్రపంచాన్ని శాసించేటంతటి అగ్రనేతలైనా, ఎంతటి చరిత్రకారులైన సిద్ధాంతకర్తలైనా, ప్రపంచాన్ని శాసించేటంతటి అగ్రనేతలైనా, గురువు వల్లని కదా అంతటి గుర్తింపు పొందినది. గురువని స్ఫూర్తి లేని నాడు సృష్టి మనుగడే శూన్యం. jagathiki mulam guruvu, ప్రగతికి మార్గం గురువు, jagathiki mulam guruvu, ప్రగతికి మార్గం గురువు. కమ్ముకున్న చీకట్లను తరిమే కాంతి కిరణమే గురువు, ఆశయ సాధన సంగ్రామంలో ఆయుధమేగా గురువు. jagathiki mulam guruvu, ప్రగతికి మార్గం గురువు, jagathiki mulam guruvu, ప్రగతికి మార్గం గురువు. Okay, thank you.